హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలామంది అడుగుతున్నారు, అన్న ఇంటి దగ్గరే ఉండి వర్కౌట్స్ ఏం చేయాలి, చాలా ఎక్కువ వెయిట్ ఉన్నాను, మాకు జిమ్కి వెళ్ళడానికి లేదు, గ్రౌండ్ కూడా లేదని. అలాంటి వాళ్ళకి నేను ఇంటి దగ్గరే ఉండి చేయొచ్చు ఎక్సర్సైజులు. కరెక్ట్గా 6 చెప్తా. ఇందులో మీరు ప్రతి ఎక్సర్సైజ్ కూడా 40 seconds to 45 seconds అలా చేయాలి. ప్రతి ఎక్సర్సైజ్కి 15 to 20 seconds rest ఇచ్చి చేయాలి. అలా మీరు 20 మినిట్స్ లేకుంటే 30 మినిట్స్ చేశారంటే చాలు. ఎలాంటి పొట్ట ఉన్నా సరే బాడీలో ఉన్న ఫ్యాట్ అంతా బర్న్ అయిపోతుంది. నేను ఇప్పుడు మీకు క్లియర్గా చేసి చూపిస్తాను చూడండి.